అందరూ నమస్కారం, నా పేరు నరేష్, welcome back మన యూట్యూబ్ ఛానల్. అయితే nagababu గారికి మంత్రి పదవి ఇస్తున్నట్టు నిన్న బహిరంగంగా ప్రకటించడం జరిగింది. యాక్చువల్లీ nagababu గారికి రాజ్యసభ ఇవ్వాల్సింది. రాజ్యసభ 3 సీట్లు ఉన్నాయి. రాజ్యసభలో 2 సీట్లేమో టీడీపీకి, 1 సీట్ ఏమో janasena కి రావాల్సింది. బీజేపీ అడగడం వల్ల బీజేపీకి రాజ్యసభ సీటు వెళ్ళిపోయింది. సరే, తర్వాత అదే నిన్న ప్రకటించారు, nagababu గారికి మంత్రి పదవి క్యాబినెట్లో చోటు కల్పిస్తున్నట్టు నిన్న ప్రకటించడం జరిగింది. అయితే ఇది విన్న తర్వాత, ఇది చూసిన తర్వాత కొంతమంది పేటీఎం కుక్కలు వాళ్ళు ఏడుపు మామూలుగా లేదు, గుక్క పెట్టి ఏడుస్తున్నారు ఈ పేటీఎం కుక్కలు. ఎందుకంటే గతం నుంచి కూడా, ఎప్పటి నుంచి కూడా nagababu గారిని టార్చర్ చేస్తూ, టార్గెట్ చేస్తూ ఏ విధంగా మాట్లాడారో, ఎంత చులకన చేసి మాట్లాడారో, ఎంత అవలీలగా మాట్లాడారో మనందరికీ తెలుసు. ఆయనకి ఎంపీ సీట్ ఇస్తానన్నారు, అది పొత్తులో భాగంగా అది పోలేదు. దాని మీద కొన్ని రోజులు అవలేలనగా కేవలంగా మాట్లాడడం జరిగింది. తర్వాత రాజ్యసభ ఇస్తానన్నారు, అది కూడా పోయిందని దాని మీద కూడా చాలా చీప్గా చిల్లరగా వాళ్ళు వేషాలు కానీ వాళ్ళు మాటలు కానీ చాలా వల్గర్గా nagababu గారిని అవమానించడం జరిగింది. ఇప్పుడు మంత్రి పదవి ఇస్తున్నామని ప్రకటించిన తర్వాత వాళ్ళు ఏడుపు మామూలుగా లేదు. ముఖ్యంగా ఈ ప్రదీప్, చింత తొక్కు ప్రదీప్ అని ఒకడు ఉన్నాడు. నిజంగా వాడు పోరంబోకు నా కొడుకే. వాడి చదువుకి మర్యాద ఇద్దామనుకున్నా, వాడు చదివిన చదువుకి మర్యాద ఇద్దామనుకున్నా కానీ వాడి మాటలు కానీ, వాడి భాష కానీ, వాడి ఎటకారం కానీ, వాడి మాట తీరు కానీ, వాడు మాట్లాడే అంటే చులకన చేసే మాట్లాడే, నేనే తోపు, నేనే తురుంకాను, నేను డాక్టర్ని, నేను యుఎస్లో ఉంటాను అని చెప్పేసి ఒక హై లెవెల్ ప్రొఫైల్ మెయింటైన్ చేస్తూ కొంతమందిని వ్యక్తుల్ని చాలా చిన్న చూపులు చూస్తుంటాడు వాడు, ఈ పోరంబోకు చింతతొక్కు ప్రదీప్ అని. వీడు ఏడుపు ఎలా ఉందో ఒకసారి వినండి. నిన్న ఒక వీడియో, ఒక షార్ట్స్ ఒకటి పెట్టాడు వీడు, దాని nagababu గారి గురించి ఒకసారి వినండి. ఇది మీరు నవ్వు అనుకుంటున్నారేమో, వీడు నవ్వేది నవ్వుతున్నాడు కావాలని మీరు అనుకుంటున్నారు, కాదు, ఇది ఏడుపు. ఇది nagababu గారికి మంత్రి పదవి ఇస్తున్నానని ప్రకటించిన తర్వాత, అరే ఇన్ని రోజులు మనం చాలా కేవలంగా మాట్లాడాము, టార్గెట్ చేసి మాట్లాడాము, చులకన చేసి మాట్లాడాము, ఇప్పుడు మంత్రి పదవి ఇచ్చారు అని ఒక ఏడుపు అనమాట వీడిది. ఇది నవ్వు కాదు, చూడండి.
సారీ, నాకు నవ్వు ఆగట్లేదు. మన మట్కా మైక్
అది నవ్వు కాదురా, ఏడుపు. నీ మొహంలో క్లియర్గా తెలుస్తుంది. నువ్వు ఎంత నవ్వి కవర్ చేయాలనుకున్నా కానీ నీ మొహంలో, నీ ఆభావ భావాల్లో క్లియర్గా తెలుస్తుంది నువ్వు మనసులో ఎంత బాధపడుతున్నావని, ఎంత ఏడుస్తున్నావని క్లియర్గా అర్థమవుతుంది. చూడండి, దగ్గర పెట్టి చూపిస్తా.
అదేనండి, nagababuకి మంత్రి పదవి అంటే
వీడికి నిజంగా నవ్వు వచ్చి నవ్వుతున్నాడా? మీరే చూడండి, వీడికి నిజంగా నవ్వు వచ్చి నవ్వుతున్నాడా? నిజంగా నవ్వు వచ్చి నవ్వలా వీడు, ఏడుపు అనమాట ఇది. చూడండి.
ఆ వార్త చూసినప్పటి నుంచి నాకు నవ్వాగట్లేదు. మైకుకు మంత్రి పదవే, మట్కా మైకుకు మంత్రి పదవి ఇస్తే ఆంధ్ర రాష్ట్రం కామెడీ స్కిట్ అండ్ జనాలంతా జడ్జులా, అంటే కామెడీ స్కిట్ జడ్జులు ఉంటారు
అరే పులిహార కలిపే బ్యాచ్ అంతా కూడా మీ వైసీపీలోనే ఉంది. అప్పుడు మేమేమనాలి? వ్యభిచారం చేసే బ్యాచ్ అనాలా? మీ వైసీపీలో నాయకులు, మాజీ మంత్రులు కానీ అందరూ కూడా పులిహార కలిపోయలే కదా. ఏ ఒక్కడైనా నీతిగా ఉన్నాడా? ఏ ఒక్కడైనా ఒక పిల్లల దగ్గర కాపురం చేసేవాడు ఉన్నాడా? అందరూ సెకండ్ షిఫ్ట్ మెయింటైన్ చేసేవాళ్ళు కదా అందరూ. మిమ్మల్ని వ్యభిచారులు అంటే మీరు ఒప్పుకుంటారా? గొడక
చూడండి, బోర్డులు పట్టుకొని రెడీ ఉండండి, 1 2 3 4 అని బోర్డులు ఎత్తాడు ఇలా పరిపాలనకి. ఏమి దరిద్రమరా నాయన, మట్కా మైక్ మంత్రి. దేవుడా. పాపం మేనల్లుడు సేఫ్ హ్యాండ్స్ ధర్మ్ తేజ్ ఏం చేస్తున్నాడు, అతనికి కూడా ఏదో ఒకటి చేయండి, ఏదో ఒక ఊరికి మేయరో లేకపోతే ఏదో ఒకటి చేయండి. ఒరిని పాసుగుల.
ఈడు కానీ నిజంగా నాకు కానీ దగ్గరగా ఉన్నా, ఈడు నాకు ఎదిరిపడ్డా, ఈడు దవడ బగలు దెంగతా గ్యారెంటీగా. గ్యారెంటీ ఈడు దవడ బగలు దెంగతా. తర్వాత కేసులు అవని ఏమన్నామని తర్వాత సంగతి తర్వాత వాడి నా కంటి నాకు ఎదురుగా ఎప్పుడైనా కనిపించను అనుకో ఫ్యూచర్లో ఎప్పుడైనా, నిజంగా వీడి దవడ గ్యారెంటీ బగలు దెంగతా. పాటన పాట రెండు రెండు దవడ మీద రెండు లాగతా గ్యారెంటీగా. తర్వాత సంగతి తర్వాత ఏమన్నా జరగని. అంటే వాడు చిల్లర వేషాలు, చిల్లర మాటలు, మనుషుల్ని చులకన చేసే మాటలు, చీపుగా మాట్లాడే మాటలు. వీడి మొహంలో ఏమన్నా ఆనందం కనిపిస్తుందా? ఇది పైకి నవ్వుతున్నాడు కానీ వీడు ఏడ్చేదంతా, వీడు నవ్విందంతా కూడా ఏడిపోయింది. ఇలాంటి పోరంపోకున్న కొడుకులు వైసీపీలో కుక్కలు చాలామంది ఉన్నారు. ఏదైతే కానీ nagababu గారికి మంత్రి పదవి అనేది గ్యారంటీ. ఈసారి మాత్రం మిస్ అవ్వదు. మనకి ఎంపీ సీట్ ఇస్తాననుకున్నాం, కుదరలేదు. నేను కూడా చాలా వెయిట్ చేశాను, ఇస్తారు కావాలని చెప్పి, కుదరలేదు. పొత్తులో భాగంగా త్యాగం చేశారు. సరే రాజ్యసభ ఇస్తారన్నారు, రాజ్యసభ కుదరలేదు. మంత్రి పదవి గ్యారంటీగా వస్తుంది. ఎమ్మెల్సీ ఇచ్చి మంత్రి పదవి ఇస్తారనుకుంటా. ఖచ్చితంగా మంత్రి పదవి అనేది గ్యారంటీ. జై హింద్.